పెద్ద ప్రవాహం, అందులో దిగాలి, రేవు చూపించేవాడు ఉండాలి. ఆయననే దేశికుడు అంటారు, అంటే గురువు. ఇటువైపు నుంచి దిగండి, రండి, నా చేయి పట్టుకోండి అని అనేవారు ఉంటే ఎంత పెద్ద ప్రవాహంలోనైనా దిగడానికి ధైర్యం కలుగుతుంది. అలాగే శ్రీదేవి పరువం ఇంకా లేత పరువం, కౌమారానికి యవ్వనానికి సంధి దశలో ఉంది ఆమె. భోగమనేది పెద్ద ప్రవాహం, అందులో ఆమె చేయి పట్టుకుని ఆమెకి అనుభవాన్ని కలిగించేవాడు దేశికుడు ఎవరు అంటే కాంతుడే దేశికుడు అంటారు భట్టర్వారు. కాంత దేశిక కరగ్రాహేణ గాహక్షమ అంటూ ఆమె పరువాన్ని వర్ణిస్తారు. స్వామి చెయ్యి పట్టుకుని ఆమె భోగానుభవం అనేటటువంటి ప్రవాహంలో దిగడానికి యోగ్యంగా ఉందిట ఆమె పరువం అంటూ ఆ పరువం అద్భుతమైనటువంటి శ్రేష్టతని కలిగిస్తోంది శరీరానికి, తనూద్యుతికి అంటారు భట్టరువారు.